మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళ మనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళ మనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిత మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిత మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళ మనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కీర్తి మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు.